హాయ్ అండి, welcome to cook with me. వీటిని జిల్లేడుకాయలు అంటారండి. వీటిని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వినాయక చవితికి వీటిని తయారు చేసుకుంటారు. నేనైతే నాకు ఎప్పుడు తినాలనిపించినప్పుడు మార్నింగ్ టిఫిన్ టైంలో కానీ ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ చేసుకుని తింటాం. ఇందులో ఎటువంటి ఆయిల్ని వాడం కాబట్టి ఇవి చాలా హెల్దీ ఫుడ్ అండి. ఒకటి రెండు తిన్నా ఏం కాదండి, హ్యాపీగా తినేయచ్చు. దీనికోసం కొబ్బరి తురుము, బెల్లం ఇంకా బియ్య పిండి తీసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి తురుముకి అదే కప్పుతో తీపి తక్కువగా తినే వాళ్ళైతే అరకప్పు, కొంచెం తీపి ఎక్కువగా తినే వాళ్ళైతే ముప్పావు కప్పు బెల్లం తీసుకోవాలి. బెల్లం కరిగి కొంచెం ముద్దలు అయితే చాలండి, పాకం రానవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను బియ్యం రవ్వ పిండి కలిసి ఉన్నది వాడుతున్నాను. పూర్తిగా బియ్యం రవ్వ అయినా పూర్తిగా పిండి తీసుకున్నా అంతగా బాగుండవండి. ఇప్పుడు స్టవ్ మీద మందపాటి గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు నీళ్లు పోయాలి. అందులో చిటికెడు ఉప్పు, రెండు స్పూన్లు పంచదార వేయాలండి. ఇలా వేయడం వల్ల పై పిండి కొంచెం చప్పగా కాకుండా బాగుంటుంది. నీళ్లు బాగా మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు కప్పున్నర పిండి వేసి బాగా కలిపి మూత పెట్టాలి. ఫ్లేమ్ సిమ్లోనే పెట్టాలండి. మూత తీసి మళ్ళీ ఒకసారి కలపాలి. పిండి ముద్దలా అవ్వాలి. ఇలా అయితేనే సరిగా అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఐదు నిమిషాల పాటు అలా వదిలేసేయాలి. ఐదు నిమిషాల తర్వాత పిండిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పిండిని మెత్తగా చపాతీ పిండిలా పిసకాలండి. చేతిని తడి చేసుకుంటూ మెత్తగా పిసకాలి, అప్పుడే సాఫ్ట్గా అవుతుంది. ఇలా చేయడం వల్ల జిల్లేడుకాయలు తయారు చేసేటప్పుడు క్రాక్స్ అనేవి రావు. చేతిని తడి చేసుకుంటూ మెత్తగా పిసకాలి. ఇప్పుడు చిన్న ముద్దను తీసుకుని ఈ మాత్రం సైజ్ సరిపోతుందండి, మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం చేతిని తడి చేసుకుని రెండు చేతులతో ఎలా ప్రెస్ చేయాలి చూడండి, ఏ విధంగా చేస్తున్నానో. ఈ విధంగా చేస్తే చేతికి అంటుకోదండి. తడి చేసుకోవడం వల్ల పిండి అనేది చేతికి అంటుకోదు. అలాగే షేప్ కూడా చాలా నీట్గా వస్తుందండి, క్రాక్స్ కూడా రావు. ఇలా చక్కగా చేసుకుని కొంచెం పలుచగా చేయాలండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల సైజ్ పెరుగుతుంది. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పూర్ణం, ఆ కొబ్బరి పూర్ణాన్ని కొద్దిగానే వేసుకోవాలండి. ఒక స్పూన్ కొబ్బరి పూర్ణమే వేసుకోవాలి. ఎక్కువగా వేస్తే మళ్ళీ మనం అంచుల్ని సరిచేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది, బయటకు వచ్చేస్తుంది. కజ్జికాయలకి ఎలాగైతే వేసుకుంటున్నామో అలా తక్కువగానే వేసుకుని అంచుల్ని ఇలా చేతులతో నొక్కాలి. అంచుల్ని ఇలా నొక్కి రెండు చేతులతో ఇలా ప్రెస్ చేస్తే మనకి జిల్లేడికాయల షేపు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇదండి అసలైన జిల్లేడికాయలు చేసే విధానం, వాటి యొక్క ఆకారం. చూడండి, ఇంకొకటి తయారు చేసి చూపిస్తాను.
ఒక చేత్తో పిండి పెట్టుకుని ఇంకొక చేత్తో అలా ప్రెస్ చేయాలి. చేతిని తడి చేసుకుంటూ ఇలా ప్రెస్ చేస్తే చాలా సాఫ్ట్గా నీట్గా వస్తుంది. చాలా అసలు క్రాక్స్ అనేవి రావు. పిండి కూడా చేతికి అంటుకోకుండా చక్కగా వస్తుంది. అలా మనకి కొంచెం పూరిలాగా పలుచగా ఒత్తుకునేలాగా చేసుకోవాలి. చూడండి, ఇలా అయిన తర్వాత అందులో ఒక స్పూన్ కొబ్బరి పూర్ణం పెట్టుకుని లోపల అంచుల్ని ఇలా నొక్కాలి. అంచులు నొక్కిన తర్వాత చూడండి, దీనికి కొంచెం పిండి ఎక్కువైంది కదా, అంచుల దగ్గర ఉన్న పై పిండిని తీసేసేయాలి. ఈ అంచుల దగ్గర ఉన్న పిండిని తీసేసి రెండు చేతులతో ప్రెస్ చేసుకుంటూ జిల్లేడికాయల షేప్లోకి నొక్కుకోవాలి. అలా ప్రెస్ చేస్తూనే ఆ షేప్ వచ్చేస్తుందండి. అలా ప్రెస్ చేయాలి రెండు చేతులతో దగ్గరగా పెట్టి. చూడండి, ఇది పర్ఫెక్ట్ జిల్లేడికాయ షేప్ అండి. చేయడం అయితే చాలా ఈజీ అండి. దీంట్లో ఎక్కడ ఆయిల్ డీప్ ఫ్రై చేయడం కానీ ఆయిల్ కానీ ఎక్కడా లేదు. మనం స్టీమ్ చేసుకుంటాం కాబట్టి చక్కగా తినొచ్చు. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి రెండు ఉంటుంది.
ఇవి ఎక్కువ రోజులు నిలవ ఉండవండి, తయారు చేసుకున్న రోజే తినేయాలి. ఒకవేళ మిగిలిన ఫ్రిడ్జ్లో పెడదాం అనుకుంటే ఖచ్చితంగా తినే ముందు మళ్ళీ స్టీమ్ చేసుకోవాలండి, లేకపోతే గట్టిగా అయిపోతాయి. మళ్ళీ ఆవిరి మీద ఉడికిస్తే సాఫ్ట్గా తయారవుతాయి.
మొత్తం పిండి అంతా ఇదే విధంగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకుని దాంట్లో రెండు మూడు గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. వేసుకుని స్టీమ్ చేసుకోవాలండి. మీకు కుదిరితే ఇడ్లీ గిన్నెలో పెట్టుకుని అయినా స్టీమ్ చేసుకోవచ్చు, ఈ విధంగానైనా కూడా స్టీమ్ చేసుకోవచ్చు. నేను ఈ రకంగా చేస్తున్నాను. మనం రెడీ చేసి పెట్టుకున్న జిల్లేడికాయలన్నీ పెట్టి మూత పెట్టి ఐదు పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఆవిరి మీద ఐదు పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లోను, ఇంకొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే సాఫ్ట్గా ఉడికిపోతాయండి.
ఎంతో టేస్టీగా ఉండే జిల్లేడికాయలు రెడీ అండి. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ జిల్లేడికాయల్ని మీరు ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్, షేర్, కామెంట్ నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తాయి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.